పోలీస్ అమరవీరుల త్యాగం చిరస్మరణీయమని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న దేశవ్యాప్తంగా నిర్వహించే పోలీస్ సంస్మరణ దినోత్సవాన్ని వికారాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల బలిదానం దేశానికి గర్వకారణమని కొనియాడారు. పోలీస్ శాఖ అందిస్తున్న సేవలు అత్యంత విలువైనవని, సమాజంలో భద్రతా శాంతిని కాపాడడంలో పోలీసులు నిరంతరం పోరాడుతున్నారని ఆయన అన్నారు. దేశ సరిహద్దుల్లో 1959లో జరిగిన చైనా దళాల దాడిలో ప్రాణాలు కోల్పోయిన 10 మంది వీరుల స్మారకార్థం ఈ రోజును జరుపుకోవడం మనందరి బాధ్యతని, వారి ధైర్య సాహసాలు, దేశభక్తి భావితరాలకు ఎంతో ఆదర్శమన్నారు. జిల్లా పరిపాలనలో పోలీస్ వ్యవస్థ పాత్ర చాలా కీలకమని, జిల్లా ప్రజల తరపున అమరవీరులకు నివాళులర్పిస్తున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశ అంతర్గత భద్రతను కాపాడుతూ చట్టాన్ని అమలు చేస్తూ ప్రాణాలు కోల్పోయిన వీర పోలీస్ అమరవీరుల త్యాగాన్ని స్మరించుకోవాలన్నారు. పోలీసు ఉద్యోగం కేవలం విధి నిర్వహణ మాత్రమే కాదని ప్రజలకు సేవ చేసే మహత్తర అవకాశంగా భావించాలన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో మన జవాన్లు చేస్తున్న కృషి వెలకట్టలేదన్నారు. వారి నిస్వార్థ సేవ, త్యాగాలు జిల్లా పోలీసులకు నిత్యస్ఫూర్తిగా నిలుస్తాయని అన్నారు. పోలీస్ పరేడ్ అమరవీరుల స్తూపం వద్ద జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి, అదనపు ఎస్పీ బి రాములు నాయక్, జిల్లాలోని పోలీసు అధికారులు నివాళులర్పించారు.
జవానుడా, భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవానుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు పోలీసన్నా. తూటలు తగులగా తల్లడిల్లే నీ దేహము.
సంబంధించిన సావనీర్ పుస్తకంతో ఆహ్వానించు.
श्रीमान स्मृति परेड समाप्त हुआ।
Mal ASI Jitendra Kumar Singh, Havaldar Mitesh Kumar, PC Shekhar Pasha.
Head up sir.
బ్రిగేడియర్ సింగ్ వారు లాస్ట్ పోస్ట్ వాయిస్తున్నారు.
వీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 21 మనము ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఇది చైనా సరిహద్దు ప్రాంతంలోని లడక్, అక్సాయ్ చిన్ ప్రాంతాలు మనకు చాలా కీలకమైనవి. సో అటువంటి ప్రాంతంలో చైనా 1959లో అక్కడ మన సిఆర్పిఎఫ్ బలగాలు గస్తీ చేస్తున్న సందర్భంగా ఆ హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో ఈ కరణ్ సింగ్ మనకు ఆయన డిఎస్పిగా తన బృందంతో ఆ గస్తీ నిర్వహించడం జరుగుతున్నది అక్కడ. సో అప్పటికి ఇంకా మనకు ఈ ఐటీబీఎఫ్ కానీ లేదంటే గిన మనకు బిఎస్ఎఫ్ అటువంటి ఇంకా అప్పటికి మనము మన దగ్గర బలగాలు లేవు. సో అటువంటి సందర్భంలో ఒక్కసారిగా చైనా ఈ హాట్ స్ప్రింగ్స్ అక్సాయ్ చిన్ ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలనే దురుద్దేశంతో ఒక్కసారిగా మన పోలీస్ సిఆర్పిఎఫ్ బలగాలపైకి తిరగబడడం జరిగింది. దాంతో దాదాపు 21 మందితో పోలీసు సంబంధించిన రెజిమెంట్ నుంచి కరణ్ సింగ్ గారు అక్కడ విధులు నిర్వహించే సందర్భంలో దాదాపు 10 మంది వరకు అక్కడ అమరులవడం జరిగింది. సో ఈ హాట్ స్ప్రింగ్స్ అనేది మన అమరుల త్యాగాలకు చిహ్నంగా నిలుస్తుంది ఈరోజు. సో అదేవిధంగా మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో, అది కాశ్మీర్ కావచ్చు, మనకు ఈశాన్య ప్రాంతాలు కావచ్చు, అక్కడే కాకుండా మన సెంట్రల్ ఇండియాలో భాగంగా కూడా మనము చూసినాము. 1970 నుంచి దాదాపు మన భారతదేశంలో ఈ నక్సలిజం, మావోయిజం అని చాలా సంవత్సరాలు ఈ మనకు లా అండ్ ఆర్డరు, శాంతి భద్రత భయించకుండా, అదే కాకుండా అభివృద్ధికి కూడా విఘాతం కలిగిస్తూ చాలా సంవత్సరాలు మనం బాధ పెట్టింది. మనము ఈ మధ్యనే చూసాము, దాదాపు రెడ్ కారిడార్ అంతా కూడా చాలా వరకు ఇప్పుడు రెడ్ కారిడార్ అనే పదం అనేదే లేకుండా చాలా వరకు మన పోలీసులందరూ కూడా త్యాగాలు చేసి అమరులై మన భారతదేశంలో శాంతి భద్రతలు ఏర్పరచడానికి, మన భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి ఎంతోమంది ఈరోజు రాష్ట్రాల వారీగా పోలీసులు అందరూ కూడా, స్టేట్ పోలీస్ ఫోర్సెస్, అదే కాకుండా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ అందరూ కూడా త్యాగాలు చేసి దాదాపు పోయిన సంవత్సరం మనకు 191 మంది అన్ని ర్యాంక్స్ మనం చూసినట్టయితే అడిషనల్ ఎస్పీగా, DSPs, inspectors, SIs, head constables, ASIs, PCs అందరూ మనం చూసే 191 మంది పోయిన సంవత్సరం అమరులుగా అవడం జరిగింది. సో ప్రతి ఒక్క సంవత్సరం రీసెంట్గా మనం ఈ మధ్య కూడా చూసాం, మొన్న నిజామాబాద్లో కూడా ఒక మన పోలీస్ కానిస్టేబుల్ ఒక నేరస్తుని తీసుకొస్తూ కొన్ని ఆ నేరస్తుడు మన పోలీసు జవాన్ను గాయపరచడంతో అతను చనిపోవడం జరిగింది. అటు మనము లైన్ ఆఫ్ డ్యూటీలో ఎంతోమంది తన ప్రాణాలు కోల్పోతూ అమరులై ఈ దేశాన్ని రక్షించు, దేశంలో శాంతి భద్రతలను కాపాడుతూ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తూ ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. ఆ రోజు మనకు ఆ అక్టోబర్ 21 ఏదైతే మన హాట్ స్ప్రింగ్స్ దగ్గర జరిగిన ఘటనను అది పూరించుకొని ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి పోలీస్ ప్రతినిధులు ఆ ప్రాంతాన్ని ఎవ్రీ ఇయర్ దాన్ని అక్కడ ఇచ్చి అక్కడ వాళ్ళు దాన్ని సందర్శించి మనము ఈ పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
ఎప్పుడైనా మనకి చైనా బార్డర్లో ఎప్పుడైనా China was trying to encroach upon our territory, వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేశారు. అప్పుడు యాక్చువల్గా అక్కడ స్పెసిఫిక్ ఫోర్సెస్ లేకుండా రిజర్వ్ పోలీస్ ఫోర్స్, పోలీస్ ఒక వాళ్ళ యంత్రంతో డిఎస్పీ గారు అప్పుడు ఉండే 21st October నాడు 20 హాట్ స్ప్రింగ్లో అక్కడ పోయి ప్రొటెక్ట్ చేయడం జరిగింది. సో దాంతో మనము ప్రతి ఇయర్ ఇది మనం జరుపుతూ ఉంటాము. నేషన్ వైడ్గా ఎంతమంది police people while in the honour of the duty, in the line of duty వారు ఒక ప్రాణాలని కోల్పోతారు. వారిని ఒక స్మరించి వాళ్ళని గౌరవిస్తాము మనము ఎవ్రీ ఇయర్ 21st October. మనము కూడా చూస్తాము, మనము మజిస్టేరియల్ పవర్స్ ఉంటాయి సివిల్ డిపార్ట్మెంట్. మన ఒక భారత్ యంత్రాంగంలో, ప్రజాతంత్రంలో అన్ని పవర్స్, ఒక మజిస్టేరియల్ పవర్స్ సివిల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. కానీ లా అండ్ ఆర్డర్, భద్రత కానీ, ఒక మహల్ క్రియేట్ చేయడం, ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయడం, దాంతో లా అండ్ ఆర్డర్ పని చేయవచ్చు, వాళ్ళ వాళ్ళ యంత్రాంగం పని చేయవచ్చు. అది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే సాధ్యమవుతుంది. Police department gives a ring of fence to the civil department. వారు ఒక రింగ్ ఆఫ్ ఫెన్స్ ఇస్తారు. ఆ రింగ్ ఆఫ్ ఫెన్స్ లోపల ఉన్ననే మనము సివిల్ డిపార్ట్మెంట్స్ అన్ని పని చేయగలుగుతాయి. ఆ ప్రొటెక్షన్ తోటి, ఆ భరోసా తోటి, ఆ భద్రత తోటినే సివిల్ డిపార్ట్మెంట్ వారు వారి పని ఒకవేళ చేయగలుగుతారు. So I really wish my heartful gratitude, my heartful wishes and heartful condolences to all the great lives of brave soldiers, of brave policemen who have lost their life in the call of nation's duty. And I really wish that we will keep on doing our duty in protecting the constitution and protecting the lawful governance to the citizens. Thank you to all the police hierarchy. As a collector and district magistrate, it's a matter of great pride and honor to me to be here among all of you and stand shoulder to shoulder in sharing and participating in this program. Thank you so much. Thank you.